బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని మూడవ వార్డులో ఉన్న బేతేలు ప్రార్థన మందిరంలో ఉసిరిపాటి ప్రసాద్ ఆధ్వర్యంలో వేమిరెడ్డి దంపతులు, వారి కుమారుడు అర్జున్ రెడ్డి, వారి సతీమణి మరియు వారి కుటుంబ సభ్యులు ప్రత్యేక దైవ ప్రార్థనలో పాల్గొని అక్కడ ఉన్న క్రిస్టియన్ సహోదరి సహోదరులతో మాట్లాడి వాళ్లకు గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ యేసుక్రీస్తు దయతో మీ అందరూ సంతోషంగా ఉండాలని నేను ప్రార్థన చేశానని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో ఉసిరిపాటి అనిల్, ఎర్రం రెడ్డి గోవర్ధన్ రెడ్డి, వేటూరి శివరామకృష్ణారెడ్డి, ఎంవి శేషయ్య, బండ్ల కొండయ్య తదితరులు పాల్గొన్నారు.
క్రైస్తవ సోదరి సోదరులందరికీ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ నలభై రెండవ ఆవిర్భావ దినోత్సవం. తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులకి అందరికీ శుభాకాంక్షలు.
ఎందుకు చెయ్యి?
ఈరోజు గుడ్ ఫ్రైడే, రేపు ఈస్టరు, రెండు జిల్లా ప్రజలు, రాష్ట్ర ప్రజలు అందరికీ శుభాకాంక్షలు. మనందరికీ యేసు ప్రభు దీవెనలు ఉండాలని కోరుకుంటున్నాను.
సుబ్రహ్మణ్యం అన్న,
గుడ్ ఫ్రైడే సందర్భంగా మన బుచ్చి మండలానికి వచ్చేసిన ముఖ్య అతిథులు గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు, అదేవిధంగా గౌరవనీయులు అపర దానశీలి తెలుగుదేశం పార్టీ కోవూరు నియోజకవర్గ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి గారికి మా ధన్యవాదాలు. ఈరోజు క్రైస్తవులందరూ పండగ కాబట్టి ఈరోజు ఈ బుచ్చి మండలంలో ఈ చర్చిని సందర్శించి ఆ క్రైస్తవ మహాప్రభు ఆశీస్సులు పొందాలని మన బుచ్చికి రావటం మన అదృష్టం.
మళ్ళీ అరవద్దు కదా.
చాలు.
పెద్దగా లౌడ్.
ఈరోజు గుడ్ ఫ్రైడే సందర్భంగా పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ కోవూరు శాసనసభ సభ్యులు ఎన్నికైన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఈరోజు మా కుటుంబాన్ని సందర్శించడం జరిగింది.
మాట్లాడొద్దా? ఎవరతను?
ఈరోజు దేవుడి ఈరోజు సిలువ వేసిన రోజు సందర్భంగా ఈరోజు మేడం ప్రశాంత్ రెడ్డి గారు దేవుని ఆశీస్సుల కోసం ఇంటికి రావడం జరిగింది. ఆమె అత్యధిక మెజార్టీతో గెలవాలని మనస్ఫూర్తిగా మా సందర్భ మా తరపు నుంచి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మీ ఫోన్ లోపల తీసుకొస్తున్నాను.
తీసుకుంటే పని అయిపోతుంది.